మూలా నక్షత్రం వాళ్ళకి నవంబర్ డిసెంబర్ మాసంలో ఏ విధంగా ఉందో మనం చూస్తే కనుక ముఖ్యంగా గురుబలము అనేటువంటిది డిసెంబర్ 5వ తారీఖు వరకు మీకు లేదు కాబట్టి తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. డిసెంబర్ 5వ తారీఖు లోపు ఆర్థిక వ్యవహారాలు కానీ, వివాహాది శుభకార్యక్రమాలు కానీ, సంతానాది విషయాల్లో కానీ నిరాశ నిస్పృహలు కలిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మరీ ముఖ్యంగా నవంబర్ 12వ తారీఖున గురుడు రెట్రోగ్రేడ్ అయిన తర్వాత నుంచి ఈ యొక్క అవమానములు చూడడం కానీ, ఆరోగ్య సమస్యల వల్ల డబ్బులు విపరీతంగా ఖర్చు అవ్వడం కానీ ఎక్కువగా జరిగే అవకాశం కనబడుతోంది. రవి అనేటువంటి ఆయన 9th lord అయి 11th హౌస్లో నీచ స్థితిలో ఉన్నప్పటికీ కూడా యోగిస్తూ ఉన్నారు కాబట్టి ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే కనుక అది నవంబర్ 17th లోపు చేసుకోకుండా నవంబర్ 17th తర్వాత జాగ్రత్తగా తెలివితేటలతో నిర్ణయాలు తీసుకుంటూ చేసుకోవడం చాలా మంచిది. నవంబర్ మాసంలో ఎక్కువగా ఎక్స్పెండిచర్ కనబడుతోంది. విపరీతంగా డబ్బులు ఖర్చు అవడం, అది వాహనాలకు కానీ, భూములకు కానీ, వస్తువులకు కానీ, వస్త్రాలకి కానీ, దేనికైనా సరే డబ్బులు విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. కన్సిస్టెంట్గా ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో విజయం సాధించడం కోసం చంచల స్వభావిలా కాకుండా స్టేబుల్గా మీరు ఉండగలిగితే స్థిరమైనటువంటి ఉద్యోగము డిసెంబర్ 5వ తారీఖు తర్వాత నుంచి చాలా మంచి శుభ ఫలితాలు కనబడుతున్నాయండి. డిసెంబర్ 5వ తారీఖు వచ్చేంత వరకు కూడా ఖచ్చితంగా శివ ఆరాధన చేయడము, గురు చరిత్ర పారాయణ చేయడము తదితర పరిహారములు ఏవైనా చేసుకోవడం వల్ల 100% గురుబలం పెరిగి ఆర్థిక సమస్యలు అనేటువంటివి శుభకార్యాల్లో ఆటంకాలు లేకుండా, ఆరోగ్య ఇబ్బందులు లేకుండా మంచి శుభ ఫలితాలు ఖచ్చితంగా చూస్తారు.